కలకాలం కలిసి ఉండాలని ఎన్నో ఆశలతో పెళ్లి చేసుకుంటారు. జీవితాంతం పండంటి కాపురంతో సుఖ సంతోషాలతో ఉండాలని దేవుళ్ళను కోరుకుంటారు. మూడు ముళ్ళ బంధంతో ఏడు అడుగులు వేసి వంద సంవత్సరాల పాటు జీవనాన్ని సాగించాలని కోరుకుంటారు. కానీ ఇక్కడ ఒక విధి వింత నాటకం ఆడింది. కలకాలం కలిసి బతకాల్సిన ఆ యువజంట ఒంటరిగా మారడం ఇరు కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని నింపింది. తన భార్యపై ఉన్న ప్రేమను చాటుకోవడానికి అప్పుడు షాజహాన్ తాజ్మహల్ కట్టిస్తే, ప్రాణంగా ప్రేమించిన తన ఇల్లాలి కోసం ఈ ప్రేమికుడు కళ్ళు చెమర్చే విధంగా ఎనిమిది అడుగుల ప్రేమ చిహ్నాన్ని ఆమె సమాధి వద్ద నిర్మించాడు. ఆమె జ్ఞాపకాలను పదిలంగా చేసుకున్నాడు. విషయానికొస్తే హనుమకొండ జిల్లా ఐనవోలు మండలం వనమాల కనపర్తి గ్రామానికి చెందిన శివరాజ్ మానసల పెళ్లి రెండు వేల పద్దెనిమిదిలో పెద్దల సమక్షంలో జరిగింది. ఈ దంపతులకు శ్రీహిత ఆరు సంవత్సరాలు, మేఘశ్రీ నాలుగు సంవత్సరాల కూతుర్లున్నారు. విధి వారి పట్ల చిన్న చూపు చూసిందేమో ఏమో కానీ మనసుకు అంతుకట్టని విషం రావడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గత ఏడాది ఆగస్టు ఎనిమిదిన మానస చనిపోయింది. అయితే భార్య జ్ఞాపకాలు గుర్తుండిపోవాలనే ఆకాంక్షతో తన సమాధిపై ప్రేమ చిహ్నాన్ని నిర్మించి నేటి తరం భార్యాభర్తల అనుబంధానికి కొత్త నాంది పలికాడు శివరాజ్. తన నుండి తన భార్య భౌతికంగా దూరమైనా ఆమె జ్ఞాపకాలు పదిలం చేసుకోవడం కోసమే ఈ అద్భుతమైన నిర్మాణం చేపట్టినట్టు భర్త శివరాజ్ చెప్తున్నాడు. తన భార్యపై ఉన్న ప్రేమను చాటుకోవడానికి అప్పుడు షాజహాన్ తాజ్మహల్ కట్టిస్తే, ప్రాణంగా ప్రేమించిన తన ఇల్లాలి కోసం ఈ ప్రేమికుడు కళ్ళు చెమర్చే విధంగా ఎనిమిది అడుగుల ప్రేమ చిహ్నాన్ని ఆమె సమాధి వద్ద నిర్మించాడు. ఆమె జ్ఞాపకాలను పదిలంగా చేసుకున్నాడు. విషయానికొస్తే హనుమకొండ జిల్లా ఐనవోలు మండలం వనమాల కనపర్తి గ్రామానికి చెందిన శివరాజ్ మానసల పెళ్లి రెండు వేల పద్దెనిమిదిలో పెద్దల సమక్షంలో జరిగింది. ఈ దంపతులకు శ్రీహిత ఆరు సంవత్సరాలు, మేఘశ్రీ నాలుగు సంవత్సరాల కూతుర్లున్నారు. విధి వారి పట్ల చిన్న చూపు చూసిందేమో ఏమో కానీ మనసుకు అంతుకట్టని విషం రావడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గత ఏడాది ఆగస్టు ఎనిమిదిన మానస చనిపోయింది. అయితే భార్య జ్ఞాపకాలు గుర్తుండిపోవాలనే ఆకాంక్షతో తన సమాధిపై ప్రేమ చిహ్నాన్ని నిర్మించి నేటి తరం భార్యాభర్తల అనుబంధానికి కొత్త నాంది పలికాడు శివరాజ్. తన నుండి తన భార్య భౌతికంగా దూరమైనా ఆమె జ్ఞాపకాలు పదిలం చేసుకోవడం కోసమే ఈ అద్భుతమైన నిర్మాణం చేపట్టినట్టు భర్త శివరాజ్ చెప్తున్నాడు.
నా పేరు మేము వనమాల కనపడుతున్నది. మా భార్య రెండు వేల పద్దెనిమిదిలో మా మ్యారేజ్ జరిగింది. రెండు వేల పద్దెనిమిది మార్చి ఎనిమిదో తారీఖు నాడు మా పెళ్లి జరిగింది. మాకు ఇద్దరు పిల్లలు, పెద్ద పాప శ్రీహిత, చిన్న పాప మేఘశ్రీత. మా భార్య చనిపోయి రెండు వేల ఇరవై మూడులో ఆగస్టు పద్నాలుగో తారీఖు నాడు చనిపోవడం జరిగింది. ఆమెకు గుర్తుగా నేను ఏదైనా ఒకటి చేయాలని చెప్పి ఆమె జ్ఞాపకాలతోనే ఒకటి సమాధి కట్టించడం జరిగింది ఆమె గుర్తుగా. ఆమెకు ఇది ఎట్లా కట్టించిన అంటే ఆమె గుర్తుగా ఏదైనా ఒకటి చేయాలని చెప్పి నా స్తోమత ఉన్నంత వరకు ఆమెకు ఒకటి మంచిగా ఆమెకు గుర్తు ఉండాలని చెప్పి కట్టించడం జరిగింది.